మొగనికి నాకైనా లాలి మొగ చూపులు లేవు లాలి నమిండతన్ను లాలి పోతా బిడ్డో లాలి అవని బసనైతే లాలి సర్ది గట్టి సాగదోడు
నువ్వు రాక నిన్ను రమ్మన్నది మిన్నడి పాట పాడడానికేనా?
నీ మీద రాజకత్త నీ మీద పాట పాడుకుంటా పొలగాని వాడు అన్న పాట.
నీకు నువ్వు రాక రాక చీకి పాట.
పొలగాని ఇక మా సుద్దరల్ల పాట గీడ కొట్టకమ్మ.
ఆ బొక్క సందులో అంత కూర వెళ్తుంది లైట్
ఇక మా సుద్దరల్ల పాట గెగ్గెలు గెగ్గెలు బొందలు బొందలు ఉంటాయి అవ్వా.
ఉన్న కాడికి నీ పంచ రెండు బార చిక్కిన దుక్కినట్టున్నది.
అప్పటికి ఇప్పటికి అన్నను కన్న తల్లి వాడితే కనుమని నేర్చుకో. ఎడవాకు ఎడవాకు ఎండినా కొడుకు ఎండినా కొడుకు ఏడిస్తే
ఎత్తుకోలేరు ఎత్తుకోలేరు
ఏడవాకు ఎడవాకు ఎండినా కొడుకు ఎండినా కొడుకు ఏడిస్తే నిన్నెవరు
ఎత్తుకోలేరు ఎత్తుకోలేరు.
తర్వాత కట్టే
అది ఎరికైనా ఎడబెడతాము ముక్కులో పెడితే నీ ఏమో మేకకు పెట్టినట్టు ఉండాలి.
ఏడ పెడతావు
గొర్రెతలకే గొర్రెతలకే కనిపించినట్టు
ఇగో నువ్వు పెట్టుకోరా.
నువ్వు పెట్టుకోరా ఆదర కూర్చున్న కాడ.
మేము పెట్టుకొని పెట్టుకొని ఇక్కడికి వచ్చినాం మేము.
ఎడవాకు ఎడవాకు ఎండినా కొడుకు ఎండినా కొడుకు ఏడిస్తే ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకోలేరు.
ఎత్తుకోలేరు.
అత్తత్త పోయేటి వారు
దెబ్బలు దెబ్బలు
అవి మా చంద్రశేఖర పూలతో
తోటలు పూల తోటలు.
అత్తత్త పోయేటి వారు దెబ్బలు
అవి మా చంద్రాల పూల తొట్టెలు పూల తొట్టెలు.
దాని నువ్వు వాడి దాని మీద నీ ఆడదాని నాకే చూసాక ముసలి నాకు సయ్యేదిరా.
వీళ్ళు ముగ్గురు నాదే చూస్తారు, నన్ను నన్ను చూస్తారు.
ఏం చూస్తారు నిన్న? ఓయ్ కర్యముఖ.
ఉంగరాల మీద రంగులే రంగు రంగైన అయోధ్య రాముడే
రంగులే రంగు రంగులే రంగు రంగు
ఉంగరాల మీద రంగులే
రంగు రంగులే రంగ రంగైన అయోధ్య రాముడే రంగు రాముడే రంగ.
కానిగాయన ముద్దు కంటే
కండెళ్ళు ముద్దు కండెళ్ళు ముద్దు కన్నవారి సంఘాల నా కొడుకు ముద్దు నా కొడుకు ముద్దు.
అయ్యో
నేను చదువుడే అయిపోతానంటే
ఏం చేస్తారు? ఏం చదువుతారా?
ఏ నాలుగు మాసమ్మాలు నన్ను కొడతారు.
మీరు ఉయ్యాలలు ఊపుతారా చదువుతావా?
చీర ఆగుతలేదా?
ఆగపోతే తెల్లారి మూడు వందలు కట్టు, ఆగుతేనే బరాబరి.
అంతే
ఏది ఎక్కువ
పాడు పాడు ఇక పాడు.
చెక్కుకుంటుంది అవి.
ఉంగరాల మీద రంగులే రంగు రంగైన అయోధ్య
రంగులే రంగా రాముడే రంగు రాముడే రంగా
అత్తత్త పోయేటి వార దెబ్బలు ఓ
వారదే పలు అయ్యి అయమ్మా
ఓ ఊళ్ళకు ఉయ్యాలమ్మచ్చినాయో అమ్మచ్చినాయో ఏం పోసి నేను కొందు ఎండి మూడు వందలు ఏం పోసి నేను కొందు ఎండి ఉయ్యాలో ఎండి
ఈ పాడు
ఏను ఉయ్యాలా
ఉయ్యాలో
పాట పాడగానే పంతనాగున్నట్టున్నది.
పర్వతి వాళ్ళు బయలు ఉయ్యాలా బయలు ఉయ్యాలా.
ఓ
ఓ అయ్యి అయమ్మా
ఆయి ఓ ఆయమ్మా తల్లి ప్రేమ చూడు కొడుకు ఎత్తుకోని పత్తిపాలు ఒక్కనాడు ఒక్క కొడుకు అని సందామా కొండకి రామమ్మ.
నిండు పున్నమి నాడు పండు వెన్నెల వెన్నెల వెలుగుల
తల్లి ప్రేమ చూడు ఒక్క కొడుకని అవి కింద దించకుంటా మన్నంటకుంటా తల్లి కొడుకును దాదావచ్చరా కొడుకు వెరగావచ్చరా. ఇక్కడ ఈ పిల్లవాడు పెరుగుతాండే వడ్డోళ్ళ ఇళ్ళ ఈరన్న పెరుగుతాండు.
అమ్మ ఏడాదుగా బాలుడే, ఏడాదుగా బాలుడు, బాలుడు వెరగా వచ్చడు, రెండేళ్ళనే బాలుడే, అయ్యో బాలుడు వెరగా వచ్చడు, రెండు మూడు ఐదేళ్ళనే బాలుడు, అవ్వంటానే విస్తరా, అంటానే విస్తరా.
అలా మమ్మీ ఓ ఓ అబ్బా ఓ మమ్మీ ఓ ఓ ఓ అబ్బా ఓ మమ్మీ
ఏంట్రా కూడా
కాళ్ళు ఎట్టేస్తాను
సంబర
సమ్మరం అయితే నువ్వు సన్న కరదాను, సన్నదాని కరదు అన్నకు నువ్వు నువ్వు ఇబ్బంది పడకు, నన్ను ఇబ్బంది పెట్టకు.
అంతే.
మమ్మీ నన్ను ఎత్తుకో, నన్ను ఎత్తుకొని నాకు అన్నం తినిపియాలనే, తినిపించుకొని పాలి.
ఎత్తుకొని ఎత్తుకొని ఏం చేయాలి? తినిపిస్తే
ఓ పడ పాలు వచ్చినాక పాలు తీస్తారు ఎక్కడన్నా?
నా పాలు ఇస్తాను కానీ నీ పిల్ల పాలు గిట్ట ఇస్తానా?
ఏ నాకు ఇంకా పెళ్లి కాలే కానీ ఇంటికాడ మా అయ్య రికా ఉన్నాడు, పోయి సిగ్గుపో బంగపాలు ఇస్తాడట పో.
మమ్మీ నీ దబడి దబడి ఎద్దునైనా కాదే
ఆ ఎద్దు అయితే కారు మెడ మీద పెట్టి ములిగా చేసుకొని ములిగలు పడుతుంది.
ఇక్కడ గట్ట అంటాను గద పెద్ద పెరిగిన
కొడుక పెద్ద పెరిగినాడు రాదురా.
అయ్యా కటింగ్ కొట్టించుకోపోయినా పైసలు లేవా అయ్యా?
అది దేవునికి దేవునికి అది
ఏం దేవునికి
ఏం దేవుడికి దుర్గమ్మ
దుర్గమ్మకు గట్ల.
కాలు కాళ్ళు వాస్తానే అంటే దుర్గమ్మ కొంటతనం అన్నారు.
మమ్మీ
దుర్గమ్మ కొంటతనం అంటే గొర్రె కోసిన తక్కువ కాదన్నది, బర్రెను కోసిన తక్కువ కాదన్నది. నీ కొడుకు గుండు కొడుకు ఇస్తేనే తక్కువ అవుతుంది అంటే అవి కొడుకు ఎట్టుకెళ్ళి తెచ్చుతాను.
గట్ల
రేపు మాకు ఉగాదికి ఉగాది కొరికిచ్చేది ఉండే,
కొరికిచ్చేది
పోరానికి ఎవరి పోలిక పడ్డదో,
కానీ ఇవి లేక ఆగినాయి.
గట్ల.
కొడుకు ఎవరి పోలిక పడ్డదో, తల్లి పోలిక లేడు, తండ్రి పోలిక లేడు.
మేనమామ పోలిక పడ్డది కలర్
నాకు
మమ్మీ నాకు వంకర పండు కావాలి.
కొడుక.
ఓ పడా నీకు చక్కటి దొరుకుతాయి ఆరా దొరకకుండా పొరం కనకమంచి దొరకదు.
వాడు గట్ల అంటాడు.
అది వంకర పండు కాదు కానీ అరటి పండు అన్నారు.
అరటి పండు బనానా రెండు డజన్లు కావాలి.
రెండు డజన్లు, రెండు డజన్లు అంటే రెండు డజన్లు తెప్పిస్తా.
పల్లికాయ పల్లికాయ
నాకు ఇంకొక పండు, నాకు నాకు పల్లికాయ కావాలి పో.
ఏంటి ఏం కావాలి?
పల్లికాయ
ఇగో తెల్లదోటి కట్టుకున్న తాతకాడ ముడితో పలికే ఉన్నదట. బత్తలు మాగి మాగి ఉన్న తీసుకొచ్చుకొని తీరిపో, బత్త కుట్టిప్పే ఉన్నది.
అదంతా
అది ఖరాబ్ అవుతుందాన్ని
ముడత మందాలు అది ఇతరకాయ కాపాడతారు, మళ్ళీ ఐటుకేయాలి దాన్ని.
అది బూజు వస్తాయి, పురుగులు వస్తాయి.
కొడుక. నీకన్నా ఎక్కువ నాకెవ్వరు కొడుకు, నాకన్నా ఎక్కువ నీకెవ్వరురా. ఏ వయసులో వేసే పని కొడుక వయసులో వేయాల కొడుక. ఎత్తుకొని ఎత్తుకొని అప్పటి ఆపరేషన్ అయింది, ఎత్తుకునేటట్టు లేనిగా రారా కొడుకు. ఐదేళ్ళ కొడుకు అయిన ఏ వయసులో వేసే పని ఆ వయసులో వేయాలి. కొడుకును ధర్మ బల్లలో తీసుకొస్తాను నావో కొడుకు తీసుకున్నది ఊరంతా దున్నించి ఉదినానెత్తి నేనంత దున్నించి చెరుగునాడేసి
ఉంగూరవే రంగైన ఉంగూరవే ఉంగూరవే
ఈ కొడుకుని తీసుకుని బెల్లల కత్తాండే కదేనాడు. అగో వడ్డోళ్ళ కౌశల్య కొడుకు మాత్రంగా ఈరన్నని తీసుకొని వాళ్ళ వేదికి వస్తా ఉన్నాడు.
ధనం
చుట్టూ తిరిగా చెడు చుట్టూ తిరిగి
మమ్మీ
ఎందుకత్తాను ఆదిరా ఊకే ఊకే తలుస్తాడేమరా వీడు.
మమ్మీ నన్ను ఎత్తుకో.
ఏందిరా నన్ను అందరూ ఎత్తుకోవచ్చు. నేను ఏం చెప్పినా ఆపరేషన్ అయినా చెప్పలేదా?
నాకేంది పో, నేను బడికి రానట్లయితే
నువ్వు బడివో పోతావా, ఎత్తుకుంటేనే పోతావా?
పోతా.
నువ్వు లెక్క గావరం చేస్తాను కొడుక మంది ముందట ఇజ్జత పోతుందని నేను ఎత్తుకుంటాను ఇంటికి వేయనాక నీ సంగతి.
నాకెందుకు?
ఇక కన్నులు ఏమనుకుంటారు, మంది ముందట ఎంత గౌరవం చేసినా ఏమన్నా ఇంటికి వేయనాక చూస్తారు. ఇక అలా చెను చుట్టూ
నీ తాత మీద ఎక్కుతా.
నేను ఇవ్వరాక ఏమన్నారా? అదేదో తాత మీద అప్పు ఎక్కి అయిపోవా, ఇప్పుడు మళ్ళీ నా మీద
ఎప్పుడు కాదురా తాత మీద తాత ఎత్తుకోమాను అని చెప్పు.
తాతను ఎత్తుకోమను.
ఆయన మీద ఎక్కువ వద్దన్నాడు ఆయన.
అబ్బో, ఆయన మీద ఎక్కలేదు.
చెను చుట్టూ తిరిగి పీఠాలు కొడితే ఉంగూరవే రంగైన రావుల ఉంగూరవే ఉంగూరవే.
వస్తుంది మమ్మీ. అబ్బు కొడుకు
తక్కువ లేడు వీడు, హైబ్రిడ్ పంది ఉన్నట్టున్నాడు.
అక్కడ నన్ను హర్యా హర్యానాలో తెచ్చిర్రు.
కొత్త కొత్తిల్లుకు గుమ్మడికాయ పెట్టట్టుడు.
కొడుకా
ఓవా నన్ను ఎత్తుకోవే నువ్వు, నువ్వు నన్ను ఎత్తుకో
కొడుకు దుడ్డలు ఒక్కొక్కడు
నువ్వే ఎత్తుకోడు.
మమ్మీ.
బొక్కలు బొక్క తిని చూడు ఎట్ట. ఏ లంచ కొడుక
అయ్యో అయ్యో ఓ పోడా ఓ పోడా గట్ట ఇంకో రెండు తార పడ్డ వరకు నీ ముడిత్ర పలిక ములట అయిపోడు.
నువ్వు అయితేనే ఆడ కూర్చున్నావురా, నువ్వు అయితేనే ఆడ కూర్చున్నావు.
అవ్వా చూడు రారా కొడుకు అని ఇక్కడ ఈ తల్లి తీసుకుంటే అక్కడ ఆ తల్లి చూడు.
వడ్లోళ్ళ కౌశల్య చూసినా వడ్లో ఈరన్న కొడుకు ఈరన్న తీసుకొస్తాను బల్ల వేటికమ్మ. వాళ్ళు ధర బల్ల వేడిగా తరే రావరా వాడలు మేడలు దాటు కూడా దెబ్బ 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 చూసినావా ధర్మ బల్ల వేడికి ఎప్పుడు వచ్చిందా మంత్రయ్యా రామో హరి చూడవయ్యో రామో హరి.
దండానికి వారి దండం పెట్టిండు రాము. అమ్మా ఎవరమ్మా?
అయ్యా నీ వడ్ల కౌశల్యనయ్యా.
అట్లా కౌశల్య.
నా కొడుకు ఈరన్న తీసుకుని ధర్మ బల్ల వేటికి వచ్చిన.
ఈ పిల్లగాడు ఎవరు?
నా కొడుకేనయ్యా.
నువ్వు ఇటు దండం పెడితే ఈ పొరలో గట్టు పెడతాడు.
మరి కొడుక ఈరన్న సార్ గట్టున్నాడు, సార్కు నమస్కారం పెట్టాలని గిడి పెడతాను ఏంది బిడ్డ?
సార్కు నమస్తే పెడితే ఏమొస్తుంది?
చదువు వస్తుంది, చదువు వచ్చినా పెద్ద పెరుగుతావు, నీకు జాబ్ వస్తుంది, జాబ్ వచ్చినా పెళ్లి చేస్తాం, పిల్లలుగా అంటావు, ముసలుడు అవుతావు, చచ్చిపోతావు.
చదువు వచ్చినాక, పెద్ద పెరిగినాక, జాబ్ వచ్చినాక, పెళ్లి చేసినా, పిల్లలైనాక, ముసలైనాక చచ్చడు చదివేందుకే మరి సప్పుడు కూకోక.
కానీ కొడుక చదువుకోవాలి.
ఓ పిచ్చిపోడా, నువ్వు చదువుకున్నది వస్తావు, చదువుకోకున్నది వస్తావు.
ఎట్లా
ఎట్లనేది వచ్చుడే, చదువుకున్నది వచ్చుడే, చదువుకోకున్నది వచ్చుడే.
అంతేనా? అట్లా కాదే, వీళ్ళు వీళ్ళందరికీ దండం పెడితే వీళ్ళు పోగా మనిషికో వంద వేసిర్రు అనుకో, మనిషికో వంద రూపాయలు వేసినాక ముదిరా వెనక మంచిగా టిఫిన్ చేస్తా. ఇట్లా
పొరడికి ఏమన్నా పొక్కరేవే.
నీకు లేదు అసలు నీకు.
కానీ కొడుక విద్య నేర్చుకో, విలువ తెచ్చుకో అన్నారు. చదువు చెప్పిన పాఠం నేర్చుకున్నావు తన కాళ్ళ మీద తను నిలబడతాడు.
ఓహో
అట్లా విద్య బుద్ధి వస్తుంది కొడుక.
నేను నేను చదువుకుంటున్నాను మొత్తం ఎంబీబీఎస్ చదివి మెట్టు మెట్టు వెళ్ళి కాడ దవాఖాన పెడతా.
ఏ అమ్మా పరిచయం అవుతాను జరుగు. మీ మీ కొడుకు పేరు ఏం పేరు?
ఈరన్నా అన్నా
నా కొడుకు పేరు ఈరన్న.
ఈరన్న. అయితే జరుగు.
నువ్వు నమస్తే లంచ్ చేస్తా.
ఎల్లకెళ్ళి పెడతాను నమస్తే అని.
అరే మీది ఆకాశానికి కింది భూదేవికి సెంటర్కి వెళ్ళి వచ్చేది నీకు
మనిషి బుద్ధిగా లేకుండా మాటల్లో ముద్దుకున్నా మనిషిని చూస్తే మంచిగున్నావు, నువ్వు వాసుకు పుట్టలేదురా.
వాస్తవం ఉంటుందా సార్?
వాస్తవానికి నీకు తెలియదు. వాసు పుట్టిన ఇస్తే నీ లెక్క పూత పోసినట్టుంటారు మనుషులు. మనుషులు పూత పోసినట్టుంటారు కానీ మన మాటలు మంచిగా ఉంటాయి, పెండరు పెండరు ఉంటాయి.
అంతే.
వీడు జరుగు. అరే ఎప్పుడా అబ్బా అయ్యో పిల్లగాడు అంటే మీదే ఊరు బిడ్డ,
మాది ఈ ఊరే.
మాది ఊరే
నువ్వు ఎవరి కొడుకురా?
నా కొడుకు
అమ్మా దొరసాని
నాయన్ని నాగమణి కొడుకు
అక్కడ ఉన్నది నాగమణి కొడుకు నేను.
మీ కొడుక? ఏం పేరు నీ పేరు?
చంద్రశీల.
నా పేరు చంద్రసేన రాజు అంటారు.
చంద్రశీల రాజు.
చంద్రుడు ఉన్నట్టే ఉన్నాడు.
కొడుకా ఈయన చంద్రశీల రాజు అన్నట్టు కాదు, ఈ ఈడికెళ్ళి కథ అయిపోయేదాకా నీదే, నువ్వే చెప్పాలి కొడుక.
చంద్రశీల రాత్తం
ఎక్కడన్నా చెప్పలేదని వెనకకే వచ్చినావు అనుకో కొడుక, ఇక తెల్లారంగా చెప్తా నీ సంగతి.
చెప్తా మమ్మీ. అయినా నువ్వు రాసుకుంటానా పొడుచుకుంటావా?
చంద్రశీల నేను రాత్రి పొడితేంద్ర నీకు ఇలా పేరుంటే అయిపోయాను. ఇది నేను ఏమైనా చేసుకున్నా నీకు ఏమైనా అవసరం రా?
అయితే అయితే పాప పాప
చంద్రశీల రాజు. బిడ్డ సిడాన్ అంటే కూర్చోవాలి, స్టాండ్ అంటే నిలబడాలి.
ఆహా, నువ్వు సారు అన్నట్ట
అటు తిరుగు. ఈ పంత పై అంత బల్పం ఉన్నదా నీకు? రా.
కొవ్వు కొవ్వు ఉన్న దానికి బాగా
నీ గురిపల్లె పడి అనుకుంటున్నావు రా, పెరకపల్లె ఈ మనసి. ఆ సిడాన్
అంటే
ఇది మంగ సుమన్ బాడి ఇది.
కూర్చో.
ఒక్క కుర్చీ లేవుగా
నువ్వు గడ్డి వీకి వచ్చినావని కృషి చేసి కూర్చున్నా పెడతారా వాళ్ళు?
మరి గిల్లు అంత ఎందుకు కూర్చున్నారు?
ఇంటర్మీడియట్ మంత్ర మంత్ర చదివాడు కూర్చున్నారు. సిడాన్ నువ్వు ఇప్పుడైనా అలవాటు అవుతుంది.
నిమ్మలంగా చదివారు అంత ఎందుకు ఉరికిర్రు?
వాళ్ళకు పని ఉన్నది సార్.
ఆహా, కూర్చుంటారు.
సిడాన్ సిడాన్
అది కూర్చో ఫ్రెండు అంటే
కూర్చో. స్టాండ్ నిలబడాలి,
మళ్ళీ సారు
మళ్ళీ లేసురేనా?
నిలబడు.
ఇదేం చదువు నీ చదువుకో ఇది అనుకుంటా
ఈ లేకిడి చదువు పాడి
అంగుతానేమరా?
ఈయనేనా కొడుకు అంటే మళ్ళీ కూర్చున్నాడేనా?
సిడాన్ కూర్చో. సిట్ రైట్.
అంటే ఇంటికి పోవురా, పోతాను
నువ్వు వచ్చి గంట ఆరు ఇంటికి పోను. పక్కల ముక్కలు పెట్టుకో, పక్కల ముక్కలు పెట్టుకో.
సార్. సార్ అవి రావు సార్, కాళ్ళకు లొల్లయ్యి సార్.
ఎందుకు రావురా? మనుషులు లేదా కాలువలు అవుతారు.
అరే కాళ్ళకు లొల్లైతే అంటే నీకేమరక రోజు కథకు రాగా స్నానం చేసి ఆటో ఎక్కంగా ఈ కుడి కాలు ఎక్కేది ఆటో, ఇవాళ ఎడో కాలు ఎక్కింది సార్.
అందుకే నా సార్ రాంగ్ ఆటో పంచర్ అయితే మళ్ళీ తెరెక్కించినావు.
ఆ ఎడో కాలు ఎక్కినందుకు ఇక ఇది వచ్చి నన్ను కాదు ఎక్కుతామని ఇది వచ్చి దీన్ని అన్నింది, ఇది పోయి దాన్ని అన్నింది. ఇక రెండు మాత్రం ఎటు అటు అయింది అందుకే.
దగ్గర పెట్టుకో.
అబ్బా ఇది నవ్వుతాను సార్, ఇది నవ్వుతాను
ఏ దగ్గర కూర్చోరా.
అరే పిల్లగా
నవనీయకు దాన్ని.
సారు పలకలేదు సార్.
పలుకున్నాదిరా, మీ అమ్మ కొనియాలే.
మా మమ్మీ కొత్తది కొనిస్తే పక్కన పెట్టుకొని కొత్త సంబరం అని ఇక నేనే బరినో మా అయ్య బరినో మా అవ్వే బరిందో బిచ్చలు బిచ్చలు అది
బిత్తాలు బిత్తాలు రా పోషిడికి.
ఇదే కొట్టు మరే
మరి ఇగో గట్టి ఉంటుంది.
ఇది కొత్త కొట్టుడు.
పలక బల్పం నీకు ఉన్నారా? పలక నీ బల్పం ఉన్నారా?
ఉన్నా సార్.
బల్బం లేదు సార్.
కొనియాలా మీ అమ్మ?
ఇగో కొనిచ్చింది కానీ నేను రాంగా తినుకుంటూ వచ్చిన.
కొనిచ్చింది.
ఇగో గిటు పక్కన తెల్లగా పోయినా. ఈ ఊరు వాళ్ళు శుద్ధ అనుకొని తెచ్చుకొని ఇంటి ముంగట ఎండ పోసుకొని దంచుకొని ముగ్గులు వేసుకుంటారు.
ఇంకా నయ్యం దేవుని ఇట్లా గద్ద ఊరించుకుంటున్నాడు దాంతో.
ఇంకా పెద్ద గడ్డి అరుకుతలేరు ఇంకా.
ఇగో బల్పం
అయినా పవన్ అన్న సారే మంచివాడు అనుకోవాలి.
ఓ ఓ ధర్మంగా కాదురా.
ఇగో పలకలే అంటే పలికిచ్చిండు, ఈ బలపలే అంటే బలప ఇచ్చిండు.
ఇస్తాడు ఇస్తాడు.
ఈ ఊళ్ళో ఎవరికన్నా పెన్నులు లేపితే సార్ పెన్నాన్ని ఇస్తాడు.
ఓహో అప్పుడు
ఇదే కొట్టు ఏలంత కొడుకు ఇచ్చిండు ఒకరిని
ఇప్పటికే సారు చదువు చెప్పేది పెన్నాన్ని ఇష్టానికేనారా?
అద్రా
గురువు అంటే తండ్రితో సమానం, గురువు భార్య అంటే తల్లితో సమానం.
సారు.
నువ్వు సారిగా పంగనాలు పెడతట్టున్నావురా.
గట్లగా సారు నీకు అర్థం కాలేదు సారు. ఇప్పుడు మేము నర్సరీ, ఇగో మేము ఐదో తరగతి వచ్చే వరకు గా పెన్ను ఇస్తావు అంటన్నా.
నువ్వు పెన్నాన తెలుస్తలే, నాకు పెన్నమన్న తెలుస్తలేరా?
ఏ పెన్ను సార్ ఇప్పుడు బల్బ ఇచ్చిన కాబట్టి పెన్ను ఇస్తావా?
నీ ఏ కంపెనీ సారు?
రాయి.
ఒరిజినల్
ఇది కని కని ఉంది పెద్దగా,
అది టాటా కంపెనీ. మా తాతగారికి వెళ్ళి మా అయ్యకి వచ్చింది, మా అయ్యని ఇచ్చాను నాకు, ఇప్పుడు నాకు నీకు ఇచ్చిన
మీ అవ్వ కంపెనీ ఎక్కడున్నది?
ఇది పాత కంపెనీ,
మీ అవ్వ కంపెనీ
టాటా కంపెనీ రా.
టాటా కంపెనీ.
రాయి.
రాయన్న పెళ్ళి స్టేషన్ కాడ
నా పెళ్లి స్టేషన్ కాడ రాజానికో
వేసి ముట్టిన రక్తం వేసి అక్కడ నల్లని బోర్డు నల్లని బోర్డు మీద తెల్లటి అక్షరాలు ఎట్లా చెప్తున్నా అట్లా అన్నారు.
మరి ఏంది సార్?
సరస్వతి
కర్వత్తంది.
కొట్టద్దండ్రి కాబట్టి
నేను అచ్చరచ్చర గింత పొడి పెడితే ఏమన్నా ఎప్పుడు చదవాలి?
అవి ఉన్నకాడికి పెడతారు, లేని దేడికైనా తెచ్చి పెడతారా?
ఒక్కొక్కటి చెప్పు.
సరస్వతి నమసుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం హరిస్వామి దొరకొడుకునైనా మంచి కూర్చో, బొసిడికే మంచి కూర్చో, మర్రగాలు మంచి కూర్చో, మంచి కూర్చో.
సరస్వతి నమో శుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం పరిశ్రామిని దొరకొడుకునైనా అంటే మర్రగాలు పెట్ట తిరుగుతుంది తిరుగుతుంది అక్షరం మంచిగా గుండ్రంగా తిరుగుతుంది.
పంచరే పంచరా తర్ర ఎక్కుదాను.
దొరకొడుకునైనా బుగ్గల నెలమంది బుద్ధి రాదు, చదువు రానోనికి మరి ఈ బలుగుతుందిరా, చదువు రాదు.
దొరకొడుకునైనా బుగ్గల్లో నీకా నాకా? మాకే సారు, మాకే మాకే. చదువు రాదు.
నవాబు బాదుషా
నా బాబు బాదుషా
నాయంపుడు కొడుకైనా ఒళ్ళు మెదగని విద్య
నాయముడు కొడుకైనా విద్య
ఒళ్ళు మెరుగని విద్య ఒకటి
ఒకటి రాదు.
ఒకటి రాదు.
రాదు.
నిక్షేత్రం నిక్షేత్రము
ఉచ్చత్త పోయత్త
బెల్లగ రాంగ ఏం చేసేవారా కూడా రాంగ పోసిరారా ఒకడు బెల్లకత్తరం కదా దూపేతాను సార్ అని ఒకడు అంటాడు, ఆవిడ ఒకడు ఉత్తత్తాను సార్ అని ఒకడు అంటాడు, ఒకడు వెనక అబ్బా సార్ తట్టుకొస్తాను సార్ రాంగ పోసిరారా బెల్ల మెదడు తింటున్నావురా
మర్చిపోయినా సారు, మర్చిపోయినా సారు.
పోసిరా పో.
పోసేస్తా.
సరే
నిక్షేత్తం నిక్షేత్తము రఘువ సంధి రఘువ సంధి.
నిక్షేత్తం నిక్షేత్తం గోడ దాటితే కదా గొల్లుల సందే.
మీరు కుర్రవాళ్ళు గొల్లలతో నీకు అవసరం రా?
ఏ అవసరం లేదు.
వాళ్ళు పట్నాలు వేసుకుంటారు కదా సార్, బెల్లం పోవ దొరుకుతాను.
గట్ల
రఘువ సంధి రఘువ సంధి సీతరి భవతి మేసదా.
రఘవ సందే రఘవ సందే సారు ముట్ల సదా.
అది గల్లగూరి గారా?
ఓ పిచ్చోడా, సారు వచ్చేప్పుడే గంట కూర్చుంటాడు, అవుతే పొద్దు కాలే
అదే నాకు నోరు తిరగదు సార్, కొంచెం నత్తి.
కొత్త మంచివాడు. మా తాత మంచివాడు,
మా తాత మంచివాడు,
మా తాత మంచివాడు.
మా తాత మంచివాడు.
మా తాతకు పన్నెండు పొడ్డేల మొలతాడు గలది.
మా తాతకు పన్నెండు మాటలు
అబ్బా
ఓ సారు
ఎర్రబడుతుంది సార్, ఎర్రబడుతుంది.
ఎన్ని ఎన్ని ఉంటారో మీ తాత గారు?
ఎర్రబడుతుంది సారు.
కాదు నువ్వు అన్నవే.
నువ్వనే సారు.
మా తాత మంచివాడు.
మా తాత మంచివాడు.
మా తాతకు పన్నెండు బొడ్డెల
మా తాతకు
సార్
నువ్వనే సారు
మొలతాడు గలది.
మొలతాడు గలది.
నిరిత సంగీతలో
ఎండాకాలం ఎండాకాలం
నీరిత సంగీతలోలా
నగರದ సౌరి. అలలలా బడిలోనా పిల్లలైనా బడిలోనా పిల్లలైనా చదువుకుంటా ఉన్నారు. శంకరు బడిలోనా పిల్లలైనా అలలా గురువు చెప్పిన పాఠమైనా గురువు చెప్పిన పాఠమైనా
పాఠమైన పాఠమైన
ఇద్దరు పిల్లగల్ల కానాడు ఐదేళ్ళ నాడు ధర్మాన బల్లలు ఎత్తే బల్లిలోన ఒకసారి చెప్పిన విధంగా పిల్లగాడు చంద్రశీలరాజును వడ్ల ఈరన్న చదువులు చదవైతారా.
అలా బల్లల్లానే బాలలు చదువుకుంటా ఉన్నారా. పొద్దున చెప్పిన చదువురా మా బురప్ప చెప్పినా, మా బుర చెప్పిన చదువురా, మళ్ళా పొద్దున పాయప్పనా అమ్మమ్మ. ఐదేళ్ల నాడు ధర్మాన బల్ల.